పుట్టుక లేదు, చావు లేదు, ఆకలి లేదు, దాహం లేదు, కునుకు లేదు, నిద్ర లేదు, భార్యలు లేరు, బిడ్డలు లేరు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ రూపం లేదు, భూమి మీద రూపం లేదు. జన్నతులో చూస్తాం మనందరం ఇన్షాల్లా. ఇక్కడ భూమి మీద దైవానికి అల్లాకి రూపం లేదు. రూపం ఉందా దైవం కాదు, రూపం ఉందా దైవం. అందుకే అల్లా ఖురాన్లో ఏమంటాడంటే అల్లాహు నూరు సమావాతి వల్ అర్ద్, అల్లా భూమి ఆకాశాల మధ్య వెలుగై ఉన్నాడు అంటాడు. అల్లా అల్లా భూమి ఆకాశాల మధ్య వెలుగై ఉన్నాడు అల్లా. అందుకోసం మనం చెప్పడం రావాలి. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే అసలు అల్లా ఎంత గొప్పవాడంటే ఖురానే మజీదులో అల్లా తబారక తాలా అంటాడు ఏమని చెప్పేసి, ఖురాన్ యొక్క ఆయతలు ఏవైతే ఉన్నాయో మేము మానవుణ్ణి నీటి బిందువుతో పుట్టించామన్నాడు. వీర్యపు బిందువుతో, నీటి బిందువు. సైన్స్ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు చెప్తున్నారు ఎలాగా నాలుగు నెలల తర్వాత మీరు మా దగ్గరకు వస్తే స్కానింగ్ చేస్తాం చెప్తాం ఇలాగా అలాగా. కానీ అల్లా పద్నాలుగు వందల నలభై ఆరు సంవత్సరాల క్రితమే ఖురానే మజీద్ ఏదైతే అల్లా యొక్క గ్రంథం ఉందో ఆ గ్రంథంలో ఏం చెప్పాడంటే మానవుణ్ణి తల్లి గర్భములో వీర్యపు బిందువు ద్వారా మేము తయారు చేస్తున్నాం, రక్తపు ముద్ద ముద్దగా మార్చి, తరువాత మాంసపు ముద్దగా మార్చి, ఆ తరువాత ఎముకల్ని, అతడికి కావలసిన పెదవులను, కళ్ళును అన్నీ మేము సృష్టిస్తున్నాం. ఈ మాట అల్లా ఎప్పుడు చెప్పాడు? ఫార్టీన్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్ పెహలే అబో ముందు పద్నాలుగు వందల నలభై ఆరు సంవత్సరాల క్రితం అల్లా తబారక్ తాలా చెప్పాడు. అంటే ఇప్పుడు మనం చెప్తున్నాం ఏంటి, సైన్స్ చెప్తుంది, అల్లా తబారక్ తాలా ఎప్పుడో చెప్పేశాడు. ఖురానే మజీదులో అల్లా తబారక్ తాలా ఎప్పుడో చెప్పేశాడు. అందుకోసమే ఖురాన్లో ఏవైతే వాక్యాలు ఉన్నాయో వాటిని మనం చదువుతూ ఉండాలి. అతి ముఖ్యంగా మీరు పిల్లలు ఖురాన్ నేర్చుకోండి, అరబీ నేర్చుకోండి. ఖురాన్ నేర్చుకోవడం ద్వారా అల్లాకి మనం బాగా దగ్గర అయిపోతాం, అల్లాకి మనం బాగా దగ్గర అయిపోతాం. తర్వాత నమాజుని మర్చిపోవద్దు. ఎవరైనా ఒక వ్యక్తి చాలా దూర ప్రయాణం చేస్తున్నాడు, మళ్ళీ అక్కడి నుంచి వస్తాడో రాడో తెలియదు ఆయన. అలాంటి వ్యక్తి మనకి బంధువు అనుకోండి, బాగా బంధువు, మనకి బాగా క్లోజ్ రిలేషన్ అనుకోండి. ఆయన వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పారనుకోండి, మనం ఎంత వాల్యూగా వింటాం, ఎంత ఇంట్రెస్ట్గా వింటాం కదా. ఎందుకని మళ్ళీ వస్తారో రారో తెలీదు, ఆ మాట చాలా విలువైందై ఉంటుంది, అందుకే అంత అలా చెప్తున్నారని మనం వింటాం కదా. అలాగే మీ యొక్క నా యొక్క మనందరి యొక్క ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ లోకాన్ని విడిచిపోయే ముందు, వెళ్ళిపోయే ముందు చెప్పిన మాట ఏంటంటే అస్సలా అస్సలా అస్సలా, నమాజ్ స్థాపించండి, నమాజ్ స్థాపించండి, నమాజ్ స్థాపించండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. నమాజ్ చదవండి అల్లా, నమాజుని స్థాపించండి, స్థిరంగా చేయాలి. మనం ఖానాకు స్థాపితం కరే, కిసే స్థాపితం కరే? ఖానాకు స్థాపితం కరే. పొద్దున్న టిఫిన్ खाते, मध्याह्నం खाना खाते, शाम को भी खाना खाते, बीच में स्नैक्स भी खाते, सुबह खाते, खाते नहीं खाते? खाना को हमें स्थिरत्व करें, नमाज को कायम करना। किसे कायम करना? नमाज कभी नहीं छोड़ना। कर पढ़ते इंशाअल्लाह? कौन कौन पढ़ते? पूरे बच्चे पढ़ते। फिर पढ़ना बोले तो एक काम करना, तहरत रहना, ये इंपॉर्टेंट। अब तहरत गए तो नमाज गया होता है ना। कई के वास्ते जी मस्जिद का आता नहीं कहता, पाकी नहीं हजरत, तहरत नहीं हजरत, बोलते नहीं बोलते। इस वास्ते तहरत रखना हमें। अभी अगर हमें तहरत मस्जिद में जाको, सॉरी स्कूल में जाको बैठ के तहरत करके वाटर से धोने का मौका नहीं, तब क्या करना? ईटा कहाँ मिलता? मट्टी। अब क्या भी मिलते नहीं, मट्टी बैठला नहीं है जी, सीमेंट करवाते हैं। కడే హోకర్ నిలబడి తహరత్ పోసుకొని, టిష్యూ ఉండదు కదా, టిష్యూ పేపర్, టిష్యూ పేపర్ ఉండదు కదా, ఆ పేపర్తో శుభ్రం చేసుకొని మనం మామూలుగా ప్యాంట్ వేసుకోవాలి తప్ప తహరత్ ఎట్టి పరిస్థితిలో, డ్రాప్స్ ఎట్టి పరిస్థితిలో కూడా లోపల పడనివ్వకూడదు. ఎందుకంటే సెంట్ వాసన రాదు కదా, పతాజేనే సెంటుగా వాసన ఆతనా బద్బూచిన అనేగా. దానికోసమే టిష్యూతో శుభ్రం చేసి పక్కన పడేయాలి, అంతే తప్ప తహరత్ మిస్ చేయకూడదు. ఒకవేళ బై మిస్టేక్ మనకి తహరత్ పోయిందే అనుకోండి, ఇంకా కుదరలా, అక్కడ టిష్యూ పేపర్ మనం అట్టుకెళ్ళా, టిష్యూ పేపర్ కొనుక్కోవాలి. కొనుక్కుంటారా? हमारे पास पैसा कहाँ आता हजरत, हमारे पास पैसे कहाँ आता हजरत, आइसक्रीम खाने के पैसा आते हैं, हैं आते नहीं, आते ना, चॉकलेट का पैसा आते ना, ऐसा थोड़े पैसे निकाल को कहाँ लेना टिश्यू पेपर। ओके, एक हो गया। अगर तहरत चले गए समझो, बच्चों को बोलते हैं जी, बड़ों का नहीं, <coughs> बड़ों का भी ये मसला होता होगा, मुफ्ती साहब अगर गलती है तो मुझे बोल देना मुफ्ती साहब। ఒకవేళ తహరత్ పోయింది అనుకోండి, మన తహరత్ పోయింది ఎక్కడో దారిలో మంది, ఇప్పుడు ఇంటికి వచ్చి మనం తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. మనం ఆ ప్యాంటు మార్చేసి ఇక్కడి నుంచి మనం వాష్ చేసుకున్నాం, ఇక్కడి నుంచి మనం వాష్ చేసుకున్నాం, వేరే ప్యాంట్ వేసుకున్నాం, అల్హమ్దులిల్లా మన తహరత్ నిలబడినట్టే, మనం వచ్చి నమాజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా సోదరులరా, తహరత్ మనం మిస్ చేసుకున్నామా నెమ్మది నెమ్మదిగా నమాజ్కి దూరం అయిపోతాం. అందుకోసమే తహరత్ మిస్ కాకూడదు. తహరత్ ఏమవకూడదు, మిస్ కాకూడదు. తహరత్ అస్సలు ఎట్టి పరిస్థితులు వదలకూడదు. ఓకేనా? ఈ రెండు పనులు చేస్తారా? ఒకటి తహరత్ పోకూడదు, రెండోది నమాజ్ వదలకూడదు. నేను ఫస్ట్ చెప్పాను ఒక మాట, మాట్లాడండి, ఎవరైనా ఏమన్నా అంటే జవాబు ఇవ్వండి. అల్లా ఎవర్రా ఎవర్రా కనపడరేంట్రా మీ దేవుడు అంటే రాసుకోండి, లేదా నా వాట్సాప్ నెంబర్ ఉంది నోట్ చేసుకోండి, మీరు అడగండి, మాము ఇలా అంటున్నారు వాళ్ళు, మేము ఎలా చెప్పాలని చెప్పేసి ఆ గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకొని చెప్పండి. అల్లాదే వల్ల మనం దావత్ ఇస్తే అవతలోళ్ళు బేజారైపోవాలి ఇన్షాల్లా.
బేజారైపోవాలి. అమ్మా ముస్లిం పిల్లలు ఏం జవాబు ఇస్తారా అసలు, నిజంగా అల్లా గురించి అంత గొప్పగా చెప్తారు అన్నట్టుగా ఉండాలి. అల్లాహు తాలా మనందరికీ ఆచరించేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. ఈ బిడ్డలందరినీ కూడా అల్లాహ్ తబారక్ తాలా నజర్ బంధించి రక్షించుగాక. సుబ్హానల్లాహి బిహమ్ది సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక వనష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత నస్తగ్ఫిరుక వ నతూబు ఇలైక్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.